Hello brothers and sisters, welcome to channel. ప్రతి ఒక్కరికి సొంత స్థలము, సొంత ఇల్లు రెండు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనము సొంత ఏదైతే స్థలం కావాలని కోరుకుంటా ఉన్నామో దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము జీవో నెంబర్ ఇరవై మూడు తీసుకువచ్చింది. ఆ విషయం నేను ఆల్రెడీ చెప్పాను. అదేవిధంగా ఆ స్థలంపై ఇల్లు కట్టుకోవాలి, సొంత ఇల్లు, స్థలంపై సొంత ఇల్లు కట్టుకోవాలంటే ప్రజెంట్ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ గ్రామీణ్ అనే స్కీమ్ నడుస్తుంది. దానికి సంబంధించి ఆ లోన్ ఎలా పొందాలో లాస్ట్ వీడియోలో చెప్పాను. చాలామంది అడుగుతున్న డౌట్స్ ఏంటంటే జీవో నెంబర్ ట్వంటీ త్రీలో అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఏదైతే టూ పాయింట్ ఓ సొంత ఇంటి నిర్మాణం ఉందో దానికి సంబంధించి ఎంత అమౌంట్ ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు అని అడుగుతా ఉన్నారు. దయచేసి వీడియో నేను మొత్తం తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. మీకు స్క్రీన్ మీద చూపించినట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారందరికీ ఉచిత ఇల్లు పట్టాలు ఇస్తారని చెప్పేసి నిర్మించడానికి ఆర్థిక సహాయం పొందడానికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము జీవో నెంబర్ ట్వంటీ త్రీ తీసుకువచ్చింది. సో అందులో భాగంగానే ఈ పథకానికి ఏపీ హౌసింగ్ ఫర్ ఆల్ అనే స్కీమ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే అందరికి ఇల్లు, హౌసింగ్ ఫర్ ఆల్ అంటే అందరికి ఇల్లు అనే పథకం తీసుకువచ్చింది. అది జీవో నెంబర్ ఇరవై మూడుతో వచ్చింది. అంటే జీవో నెంబర్ ఇరవై మూడు టైటిల్ ఏంటంటే హౌసింగ్ ఫర్ ఆల్, పేదలందరికీ ఇల్లు అనేది అక్కడ టైటిల్. సో అది ఇరవై జీవో నెంబర్ ఇరవై మూడు. సో దాని ద్వారా ప్రతి ఒక్కరికి ఇల్లు పట్టా ఇచ్చి ఇల్లు పట్టా ఇచ్చి ఆ ఇంటిపై గృహ నిర్మాణం చేయాలి. రైట్, మనం ముందుకు వెళ్ళినట్లయితే మనం అసలు చూసినట్లయితే ఈ పథకం A P housing for all scheme ద్వారా ఎంత స్థలం ఇస్తారు, ఎన్ని రోజులు ఇంటి నిర్మించుకోవాలి, నిర్మించకపోతే ఏమవుతుంది, నిర్మించుకుంటే ఎంత సహాయం అందుతుంది, ఎవరి పేరు పేరు దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలు ఏమిటి, ఎవరు అనర్హులు, గతంలో ఇల్లు పట్టాలు ఇచ్చి ఉంటే అది నచ్చకపోతే ఇప్పుడు మార్చుకోవచ్చా, ఇంటి పట్టాకు సంబంధించి ఇంటి పట్టాకు సంబంధించి భూమిని ఎలా సేకరిస్తారు, అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అప్లికేషన్ ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, ఎప్పట్లో ఎప్పట్లో పూర్తవుతాయి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, పూర్తి సమాచారంతో కూడిన ఉత్తర్వులు జీవో నెంబర్ ట్వంటీ త్రీలో ఉన్నాయి. అది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్లియర్. నెక్స్ట్, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు అర్హులైన ప్రతి మహిళ పేరున ఇవ్వాలని చెప్పేసి హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. హౌస్ సైట్ పట్టా అనేది అర్హులైన ప్రతి ఒక్కరు కూడా మహిళ పేరున గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వడం జరుగుతుంది. క్లియర్? ఓకే. ఇది మనకి హౌస్ పట్టాకు సంబంధించింది. మరి పట్టా ఇచ్చిన తర్వాత మనకి ఇంటి నిర్మాణం జరగాలి, ఇల్లు నిర్మించాలి. అది ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ కింద ఇల్లు నిర్మిస్తూ ఉంటారు గ్రామీణ కింద. రైట్. అది సెకండ్ పాయింట్ చెప్తుంది చూడండి. గ్రామీణ ప్రాంతాల్లో ప్రస్తుతం అందుబాటులో ఉన్న పథకాలైన ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ స్కీమ్ కింద ద్వారా ఇతర పథకాల ద్వారా హౌసింగ్ డిపార్ట్మెంట్ వారు శాంక్షన్ ఆర్డర్ ఇచ్చిన వారికి ఇంటి నిర్మించుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే మీకు జీవో నెంబర్ ట్వంటీ త్రీ ద్వారా ఇప్పుడు స్థలం మూడు సెంట్లు రెండు సెంట్లు ఇస్తారు, బాగానే ఉంది, ఇప్పుడు ఇస్తారు, దరఖాస్తు చేసుకోవచ్చు. బట్ ఇంతకు ముందే ఇచ్చి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ బేస్మెంట్ లైన్లో వేసినా ఆ స్థలాలు ఇప్పటికి ఇంటి నిర్మాణం చేయించకపోయినా ఇప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఫైవ్ వర్తిస్తుంది, మీరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కొత్తగా స్థలాలు ఇవ్వబోతున్న వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇచ్చిన తర్వాత ఇప్పటికే స్థలం మీకు ఇచ్చినట్లయితే ఈ స్కీమ్ కింద ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ గ్రామీణ కింద మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా ఇచ్చిన వెంటనే అంటే జీవో నెంబర్ ట్వంటీ త్రీలో గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇచ్చిన తర్వాత ఇచ్చిన వెంటనే విడతల వారికి ఇంటి నిర్మాణం కొరకు నగదు ఇంటి నిర్మించుకోవడానికి బ్యాంక్ ఖాతాలు జమ చేయడం జరుగుతూ ఉంది జరుగుతుంది. ఓకేనా? పట్టణ ప్రాంతాల్లో ఏపీటీ ఏపీ టిడ్కో సంబంధించి యుఎల్బి గవర్నమెంట్ ఏజెన్సీల ద్వారా ఇంటిని నిర్మించి లబ్ధిదారులకు అందించడం జరుగుతుంది. మీకు మూడు సెంట్లు రెండు సెంట్లు ఇచ్చిన తర్వాత ఏపీ టిడ్కో హౌస్ ద్వారా కానీ నిర్మించడం కానీ, యుఎల్బి ద్వారా కానీ, అలాంటి బిల్డింగ్ బ్యాంక్స్ ద్వారా కానీ, లేదు గవర్నమెంట్ ఏజెన్సీ ద్వారా కానీ మీకు ఇంటిని నిర్మించి ఇవ్వడం జరుగుతా జరుగుతుంది. Okay, section twenty three A P assign lands act nineteen seventy seven amendment six of twenty twenty four ప్రకారం ఇంటి పట్ట ఇచ్చిన రోజు నుంచి పది సంవత్సరాల తర్వాత పది సంవత్సరాల తర్వాత జీవో నెంబర్ ట్వంటీ త్రీలో ఏమి ఇచ్చారంటే మీకు ఇంటి పట్ట ఇచ్చిన తర్వాత ఇచ్చిన కాడ రోజు నుంచి ఇచ్చిన రోజు నుంచి పది సంవత్సరాల తర్వాత అంటే టెన్ ఇయర్స్ తర్వాత మీకు దాని మీద రైట్స్ వస్తాయి. ఇప్పటివరకు ఎటువంటి ఫ్రీ హోల్డ్ రైట్స్ మీకు రావు. టెన్ ఇయర్స్ దాటిన తర్వాత అంటే ఇంటి పట్ట ఇచ్చిన కాడ నుంచి టెన్ ఇయర్స్ దాటిన తర్వాత మాత్రమే మీరు దాన్ని అమ్ముకోవాలన్నా ఏం చేయాలన్నా టెన్ ఇయర్స్ దాటిన తర్వాత మాత్రమే మీ ఫ్రీ హోల్డ్ రైట్స్ వస్తాయి. అప్పటి వరకు దాని మీద మీకు ఎటువంటి హక్కులు రావు. నెక్స్ట్ పాయింట్ ఏముంది, దరఖాస్తుదారుడు దరఖాస్తుదారుడు అర్హుడైతే జీవితకాలంలో ఒక్కసారి మాత్రం ఇంటి స్థలం పట్టా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇంటి పట్టా అనేది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం ఇస్తారు. అంటే మీకు మీ హౌస్ హోల్డ్లో ఒక నలుగురు ఉంటే, మీ అమ్మగారు కానీ మీ నాన్నగారు కానీ ఉంటే వాళ్ళకి ఇంతకు ముందే పట్టా ఇచ్చినట్లయితే మీకు పట్టా రాదు, మీరు ఒకే హౌస్ హోల్డ్లో ఉన్నారు కాబట్టి. అంటే మీ హౌస్ హోల్డ్ మీ రేషన్ కార్డులో ఎవరైతే ఇంతకుముందు పట్టా పొందారో వాళ్ళకి మళ్ళీ పట్టా రాదు. హౌసింగ్ లోన్ కానీ పట్టా కానీ ఇచ్చినట్లయితే రాదు, దాని అర్థం అదేనండి. తర్వాత సిక్స్త్ పాయింట్ చూసినట్లయితే హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్లో ఉచిత ఇంటి స్థలం పట్టా వచ్చిన తేదీ నుండి మీకు పట్టా తేదీ పట్టా ఇచ్చిన కాడ నుంచి పది సంవత్సరాల తర్వాత రైట్స్ వస్తాయి. మళ్ళీ పట్టా ఎప్పుడు క్యాన్సిల్ అవుతుంది అంటే మీకు ఇల్లు పట్టా ఇచ్చిన రెండు సంవత్సరాల లోపు మీరు ఇల్లు కట్టుకోవాలి. రెండు సంవత్సరాల లోపు మీరు ఇల్లు కట్టుకోకపోతే ఆ పట్టా ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోయి వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంకా మీదట నెక్స్ట్ పాయింట్, ఇంకా మీదట ఇంటి స్థలం పట్టాదారుని ఆధార్ కార్డుకి రేషన్ కార్డు లింక్ చేయడం జరుగుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇంకా మీదట మీ ఆధార్ కార్డుకి ఎవరైతే మనం పట్టా ఇచ్చామో ఆ ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి కూడా ఈ పట్టా ఇచ్చినట్టు ఆ లింక్ చేయడం జరుగుతుంది. అందుద్వారా భవిష్యత్తులో ఎవరు కూడా డూప్లికేట్ అంటే డబుల్ బెనిఫిట్ పొందకుండా ఉంటారు. ఓకేనండి. సో అది దాని పాయింట్.
నెక్స్ట్ మనం చూసినట్లయితే అందరికీ ఇల్లు పథకం housing for all scheme ఇంటి స్థలం రావాలంటే కింది తెలిపిన అర్హతలు తప్పనిసరిగా, అంటే మనం ఇప్పుడు అర్హతలు చూసినట్లయితే తప్పనిసరిగా రేషన్ కలిగి రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డు లేకపోతే అనర్హులు, రేషన్ కార్డు లేకపోతే అనర్హులు, ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాల్సిందే. దరఖాస్తుదారుడు దరఖాస్తుదారుడు పేరున సొంత ఇంటి సొంత ఇంటి భూమి కానీ హౌస్ సైట్ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఇంకెక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు రాష్ట్రంలో కానీ కాదు దేశంలో ఎక్కడ కూడా ఉన్నా అది లింక్డ్ అయి ఉంటాయి. అంటే ఆన్లైన్లో మీ ఆధార్ కార్డు చూపించినట్లయితే మీకు ఈ పట్టా రాదు. గతంలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ లేదా కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ ఎటువంటి ఇంటి స్థలం పట్టా పొంది ఉండకూడదు. చూసారా, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి ఇంటి స్థలం పొంది ఉండకూడదు. అలా పొందినట్లయితే మీరు GO నెంబర్ ట్వంటీ త్రీ ద్వారా గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు పొందలేరు. అదేవిధంగా గతలో గతంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నుంచి హౌసింగ్ పథకాల్లో, హౌసింగ్ లోన్ అంటాం కదా, హౌసింగ్ పథకాల్లో కూడా ఎటువంటి లబ్ధి పొంది ఉండకూడదు. అలాగే కుటుంబం మొత్తం వ్యవసాయ భూమి చూసుకుంటే మెట్ట భూమి మెట్ట భూమి ఐదు ఎకరాల లోపు, మాగాని టూ పాయింట్ ఫైవ్ ఎకరాల లోపు, రెండు కలుపుకుంటే ఐదు ఎకరాల లోపు ఉండాలి. ఒకవేళ దానికంటే ఎక్కువ ఉంటే అనర్హులు అయిపోతారు. తప్పనిసరిగా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డు లేని వారు అనర్హులు. ఆధార్ కార్డు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిందై ఉండాలి. అదేవిధంగా గతంలో ఇంటి పట్టా ఇచ్చిన నుండి పొజిషన్ సర్టిఫికేట్ కోర్టు కేసుల వల్ల ఇవ్వకపోతే వారు ఇప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఒకవేళ మీకు పట్టా ఇచ్చారు బట్ పీసీ పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వలేదు, అలాంటి వాళ్ళు మళ్ళీ ఇప్పుడు కొత్తగా అర్హులు చేసుకోవచ్చు, అంటే అప్లై చేసుకోవచ్చు. గతంలో ఇంటి స్థలం యొక్క పట్టా ఇచ్చి ఉండి ఇంటి స్థలం పట్టా అనేది గ్రామానికి దూరంగా కానీ శ్మశాన వాటికల దగ్గర కానీ ముప్పు ప్రాంతాల్లో కానీ మీకు ఇంటి స్థలము ఇచ్చినట్లయితే దాన్ని మీరు ఆపి కొత్త స్థలం తీసుకోవచ్చు మీకు కావాల్సిన చోట. Okay right. So next, ఒకే లేఅవుట్లో ఎక్కువ పట్టాలున్న గతంలో లేఅవుట్ స్థలం పట్ట కలిగి ఉండి ఇంటి నిర్మాణం చేపట్టకపోతే మరలా దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకేనా. లేఅవుట్లో ఖాళీగా ఉన్న స్థలాన్ని గతంలో ఇచ్చినట్లయితే అటువంటి స్థలాన్ని లబ్ధిదారు విన్నపం మేరకు రద్దు చేసి కొత్త ఇంటి స్థలం కొరకు మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా దరఖాస్తు చేసుకోవచ్చు. కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి సార్ అన్నట్లయితే ఇంటి స్థలానికి రెండు వేల ఇరవై మూడు డాక్యుమెంట్ ద్వారా ఇరవై మూడు డాక్యుమెంట్ ద్వారా ఏదైతే జీవో ఉందో ఆ జీవో ద్వారా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఖచ్చితంగా ఆధార్ కార్డు కలిగి ఉండాలి, పట్టాదారుని పాస్బుక్ ఉన్నట్లయితే దాన్ని చూపించగలగాలి. గతంలో ఎక్కడైనా హౌసింగ్ పట్టా కానీ హౌసింగ్ ఇల్లు కానీ హౌసింగ్కి సంబంధించి ఉంటే డిక్లరేషన్ లెటర్ తీసుకోవాలి, పాస్బుక్ జిరాక్స్ బ్యాంక్ తీసుకుంటాం, క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే ఆది ఆదాయ ధృవీకరణ income certificate, passport size photo, housing application form ఇవన్నీ తీసుకొని మీరు మీ వీరో గారిని కలిసినట్లయితే మీకు ఈ అప్లికేషన్ పెట్టడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా మనకి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మనం ఈ జీవో నెంబర్ ట్వంటీ ద్వారా స్థలాలు ఇస్తుందో ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ గ్రామీణ కింద మనకి కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉంది కదా స్కీము, దానికి కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేల రూపాయల వరకు అందిస్తూ ఉంది. మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందో కలుపుకొని టోటల్ అమౌంట్ మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, అందరూ బాగుంటారు, అందరికీ మంచి జరగాలి. జై హింద్.